Bigg Boss Telugu season 8 2 వారాలు అయితే గడిచిపోయాయి. bigg boss house నుంచి ఇద్దరు హౌస్ మేట్స్ కూడా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారు. తొలి వారం బేబక్క రాగా రెండో వారం ఆయనకి జోడీగా హౌస్లోకి వెళ్ళిన ఆర్జే శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుంచి బయటకు వచ్చేసాడు. ఈసారి ఎందుకో రెండో వారం సంబంధించి మాత్రం ఎలిమినేషన్ ప్రాసెస్కి సంబంధించి లీస్ట్లో ఉన్న ఇద్దరిని నించోబెట్టి హౌస్ మేట్స్ డెసిషన్ ప్రకారం అయితే ఒకళ్ళని బయటకు పంపించేశారు. అలా ఎందుకు చేశారు అంటే ఈ సీజన్లో ట్విస్టులు టర్నులు చాలానే ఉంటాయి కాబట్టి అందులో భాగంగానే ఈ విధంగా చేశాము అంటూ నాగార్జున అయితే చెప్పుకుంటూ వచ్చారు. హౌస్లో ఉన్న వాళ్ళ అందరూ ఒక్క సీత తప్పితే మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ మాలను పూలమాలని ఆదిత్య ఓంకి వేసేసి ఆదిత్య ఓం హౌస్లో ఉండాలి, శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోవాలి అని చెప్పి అందరూ తమ అభిప్రాయాన్ని అయితే చెప్పారు. సీత మాత్రం శేఖర్ బాషా లేని ఇంటిని నేను ఊహించుకోలేను అంటూ శేఖర్ బాషాకు ఆమె అయితే ఆ పూలదండ వేసి మీరు ఇంట్లోనే ఉండాలి అని కోరుకుంది. కాకపోతే మెజారిటీ అందరూ కూడా శేఖర్ బాషా ఎలిమినేట్ అవ్వాలని కోరుకున్నారు కాబట్టి శేఖర్ బాషా అయితే ఎలిమినేట్ అయిపోయి హౌస్ నుంచి బయటకు వచ్చేసారు. వస్తూ వస్తూ ఫేక్ పీపుల్ రియల్ పీపుల్ అంటూ కూడా శేఖర్ బాషా తన అభిప్రాయాలను అయితే పంచుకున్నారు. ముగ్గురికి సంబంధించి వీళ్ళెందుకో హౌస్లో ఫేక్గా ఉంటున్నారని అనిపించిందని, ఇంకొక ముగ్గురు గురించి మాత్రం వీళ్ళందరూ జెన్యున్గా ఉన్నారని నేను భావిస్తున్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేస్తే శేఖర్ బాషా హౌస్లో చేసిన కామెడీ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ముఖ్యంగా తొలి వారం మాత్రమే చేశాడు. ఎందుకంటే రెండో వారానికి వచ్చేసరికి ఆయన మీద నామినేషన్స్ పర్వంలో ఈ జోకుల గురించే ప్రముఖంగా హైలైట్ చేయడంతో రెండో వారం కాస్త డౌన్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా రెండో వారంలోకి వచ్చేసరికి తన భార్యకు డెలివరీ డేట్ దగ్గర పడిందని చెప్పి ఆయన కొంచెం టెన్షన్ కూడా ఉందన్నమాట. ఆ డెలివరీ ఎలా జరిగింది, ఎవరు అంటే బాబా పాప అని కావచ్చు, అసలు ముఖ్యంగా ఏంటంటే భార్యకి సంబంధించిన ఆవిడ ఆరోగ్యాన్ని గురించి ఎక్కువ శేఖర్ బాషా టెన్షన్ పడడం అయితే మనం చూసాము. అదే విషయాన్ని ఆయన చెప్పాడు, హౌస్ మేట్స్ కూడా అదే విషయం గురించి కూడా చెప్తూ వచ్చారన్నమాట. ఆయన ఫోకస్ తగ్గిపోయింది హౌస్కు సంబంధించి అని చెప్పి, ఇంకా హౌస్లో కొనసాగినా కానీ మరింత డల్ అయిపోయి డౌన్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అని చెప్పుకుంటూ వచ్చి శేఖర్ బాషాను అయితే హౌస్ నుంచి పంపించేశారు. ఇక శేఖర్ బాషాకి బాబు పుట్టాడు అని చెప్పి నాగార్జున మనకి శనివారం స్టేజ్ మీద చెప్పడం జరిగింది. అలాగే స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత శేఖర్ బాషా కూడా ఎవరికైనా కానీ నర్సు డాక్టర్ చెప్తారు బాబు పాప పుట్టారు ఇట్లా మీకు అని చెప్పి, నాకు మాత్రం కింగ్ నాగార్జున చెప్పాడు అంటూ ఎంతో ఆనందంగా శేఖర్ బాషా స్టేజ్ మీద ఆ మాటలు అయితే మనం చెప్పడం చూసాము. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేస్తే శేఖర్ బాషా రెమ్యూనరేషన్కి సంబంధించి అయితే ఖచ్చితంగా ప్రశ్న మీకు వచ్చే ఉంటుంది. హౌస్లో 2 వారాలు ఉన్నాడు, అసలు శేఖర్ బాషాకి ఎన్ని లక్షల రెమ్యూనరేషన్ ఇచ్చుంటారు? శేఖర్ బాషా bigg boss ద్వారా అంటే నేము ఫేమ్ ఏ రేంజ్లో వచ్చిందో మనందరం చూసాం. మరి కాసుల పరంగా ఎంతవరకు ఆయనకి ముట్ట చెప్పారు అనే విషయాన్ని కూడా అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారనమాట. శేఖర్ బాషా రెమ్యూనరేషన్కి సంబంధించి మనం ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పుకున్నాం. హౌస్లో ఉన్నందుకు ఆయనకి వారానికి 2.5 లక్షల చొప్పున ఇచ్చారు అని చెప్పి మనం అయితే విన్నాం అనమాట. అంటే ఆయన మంచి డిమాండ్ ఉన్న ఆర్జే, చాలా బెస్ట్ ఆర్జే అని చెప్పి అందరికంటే కూడా ఎక్కువ అవార్డులు కూడా శేఖర్ బాషా అందుకోవటం మనం చూసాము. మంచి ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చాడు కాబట్టి. అండ్ అప్పటికంటే ముందు హౌస్లోకి వెళ్ళడానికి ముందు చాలా వరకు వార్తలో నిలిచి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆర్జే శేఖర్ బాషా గురించి మాట్లాడుకున్న పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఆయనకున్న డిమాండ్ మేరకు ఆయన షోలోకి వస్తే షోకి ప్లస్ అవుతుంది కాబట్టే ఆర్జే శేఖర్ బాషాకి వారానికి 2.5 లక్షల వరకు ఇచ్చి హౌస్లోకి తీసుకొచ్చారని చెప్పి అయితే గట్టిగానే టాక్ వచ్చింది. ఇంకా 2 వారాలు హౌస్లో ఉన్నందుకు గాను శేఖర్ బాషాకు 5 లక్షల వరకు రెమ్యూనరేషన్ అయితే ముట్ట చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి ఈ 5 లక్షలు శేఖర్ బాషాకి ఉన్న అంటే ఇప్పటి వరకు ఉన్న ఖర్చులు కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, ఒకటి సరిపోద్ది అంటే చాలినా చాలకపోయినా శేఖర్ బాషా మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో దగ్గరయ్యాడు, ఎంతో అంటే అభిమానంగా ఆయన్ని దగ్గర చేసుకునేలాగా పరిస్థితి అయితే మనం చూసాము. bigg boss వల్లే కుదిరింది అది. సో శేఖర్ బాషాలో ఉన్నటువంటి హ్యూమర్ కావచ్చు, మంచితనం కావచ్చు, వాక్ పటిమ కావచ్చు, ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ కావచ్చు, అవన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చూశారు. వాళ్ళందరికీ కూడా చాలా దగ్గరగా శేఖర్ బాషా అయితే రావడం జరిగింది. మరి శేఖర్ బాషాకి రెమ్యునరేషన్ ఎన్ని లక్షలు ఇచ్చి ఉంటారని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.